విశాఖ దక్షిణ నియోజకవర్గం 36వ వార్డులో ఎన్నికల ప్రచారంలో భాగంగా స్థానిక 36వ వార్డు సీనియర్ నేత కోరుకొండ సూర్యప్రసాద్ ఆధ్వర్యంలో ఏవీఎన్ కాలేజీ రెల్లివీధి ఏరియాలలోని ఎన్నికల ప్రచారం కార్యక్రమం చేపట్టడం జరిగింది. స్థానిక 36వ వార్డు కార్పొరేటర్ విల్లూరి భాస్కర్రావు ఇంటింటికి ప్రచారం చేస్తూ జనసేన అభ్యర్థి వంశీకృష్ణ శ్రీనివాస్ కి గాజు గ్లాసు గుర్తుకు ఎంపీ ఓటును, తెలుగుదేశం అభ్యర్థి శ్రీ భరత్ కి ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని ఓటర్స్ కు పాంప్లెట్స్ పంచుతూ అభ్యర్థించడం జరిగింది. ఈ ప్రచార కార్యక్రమంలోని 36వ వార్డు టీడీపీ నాయకులు మరియు కార్యకర్తలు పాల్గొని ఓటును అభ్యర్థించారు.
జై టీడీపీ, మన గుర్తు, మన గుర్తు. జై జనసేన, జై టీడీపీ, జై టీడీపీ.
అన్న వస్తే పెన్షన్ వస్తుంది, అన్న వస్తే పెన్షన్ వస్తుంది. మన గుర్తు, మన గుర్తు, మన గుర్తు ఏంటండి? గ్లాసు.
నియోజకవర్గం టీడీపీ నాయకులు సీతారాం సుధాకర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు 36 వార్డు ఎన్నికల ప్రచారం ప్రారంభించడం అయింది. ముందుగా మా యొక్క 146 బూత్ నుండి రెల్లి వీధి నుండి ఈ యొక్క సెంటిమెంట్గా భావించి ఈ వీధి నుంచి మొదలెట్టడం జరిగింది. మేము ఈరోజు ఒకటే చెప్పదలుచుకున్నాం. ఈరోజు టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి అయిన వంశీకృష్ణ గారు చాలా మంచి వ్యక్తి, బడుగు బలహీన వర్గాలకి ఆశాజ్యోతి అయిన మా వంశీకృష్ణ శ్రీనివాస్ గారికి మద్దతు తెలుపుతూ, అలాగే పార్లమెంటు సభ్యులు ఎంఎస్ అదే మూర్తి గారి తనయుడు బాలకృష్ణ అల్లుడు భరత్ గారికి కూడా మేము మద్దతు తెలుపుతూ ఈరోజు వాడవాడలా వీధి వీధిలా ఇంటింటికి వెళ్ళి ప్రచారం చేయడం జరుగుతుంది. ఒకటే చెప్తున్నారు, ప్రతి ఇంటికి వెళ్తుంటే గత ప్రభుత్వంలో మేము జగన్ నమ్మి ఒక ఛాన్స్ ఇచ్చినందుకు ఈరోజు నడ్డేట ముంచాడని చెప్పేసి ఈరోజు ప్రతి ఒక్క మహిళ కూడా చెప్తుంది, ప్రతి ఒక్క అవత చెప్తున్నాడు, ప్రతి ఒక్క పిల్లడు కూడా చెప్తున్నాడు, ప్రతి ఒక్క నిరుద్యోగి కూడా చెప్తున్నాడు. ఇది రాష్ట్రానికి ఓ బటన్ నొక్కుడు బటన్ నొక్కుడు అని చెప్పాడు తప్ప ఎటువంటి అభివృద్ధి లేకుండా చేసిన ఈ ముఖ్యమంత్రి మాకు వద్దు బాబు. మాకు కేవలం మా రాష్ట్రం విజన్తో నడిపించే చంద్రబాబు నాయుడే కావాలి. రాజధాని లేని రాష్ట్రం చేశాడు ఈ జగన్మోహన్ రెడ్డి. ఒక పోలవరం ప్రాజెక్ట్ తెస్తానని చెప్పాడు, ఒక మద్యపాన్ని నిషేధం చేస్తానన్నాడు. అదే మద్యపాన్ని ఈరోజు కల్తీ మద్యంతో అమ్మి ప్రజల ప్రాణంతో చెలగాటమాడుతున్న ఈ జగన్మోహన్ రెడ్డికి తగిన మా ఓటుతో బుద్ధి చెప్తామని చెప్పేసి ఈరోజు ప్రజలు కూడా ముక్తకంఠంతో చెప్తున్నారు. అలాగే ప్రతి వీధిలో కూడా ఎక్కడ చూస్తే గొంగలే, అభివృద్ధి లేని కాలువ చూస్తే పొంగిపోతుంది, డ్రైనేజ్ చేస్తే పొంగిపోతుంది. ఏమని అడిగితే నిధులు లేవంటున్నారు. ఢిల్లీ వెళ్ళి అప్పులు తెస్తున్నావే, నీ బటన్ నొక్కుడిగా ఇది చెప్పు జగన్మోహన్ రెడ్డి గారు.
36వ వార్డు టీడీపీ, జనసేన, బీజేపీ ఎన్నికల ప్రచారంగా మేము 36వ వార్డు రెల్లివీధి 146వ బూత్ నుంచి ప్రత్యేకంగా మన వంశీకృష్ణ యాదవ్ గారికి మన గ్లాస్ గుర్తైన జనసేన అభివృద్ధికి మేము ముందుకు సాగరించడానికి ప్రచారం ఎన్నికలకి ముందుగా వచ్చాము.
ఎన్నికల ప్రచారం అసెంబ్లీ పార్లమెంటు నియోజకవర్గాల్లోని ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేయుచున్న జనసేన వంశీకృష్ణ శ్రీనివాస యాదవ్, అదేవిధంగా ఎంపీగా పోటీ చేస్తున్న శ్రీభరత్ గారు. ఎందువల్లంటే రాబోయే ఎలక్షన్లో మనకు మంచి ప్రభుత్వం కావాలని మన ఎస్సీ వాళ్ళు అందరూ కలిసి ఎంఆర్పిఎస్ పిలుపు మేరకు తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థుల్ని రాష్ట్రం అంతా గెలిపించి కాబోయే తరాలకి మంచి భవిష్యత్తుని కావాలనుకుంటే ఈ జగన్కి బుద్ధి చెప్పి ఈ రాష్ట్ర అభివృద్ధికి ఒక చంద్రబాబు నాయుడే ముఖ్య నాయకుడని ప్రజలందరూ కోరుచున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా జనసేన, టీడీపీ, బీజేపీ అభ్యర్థుల్ని రాష్ట్రమంతటా ఎమ్మెల్యే, ఎంపీలు గెలిపించి మంచి కాబోయే రోజుల్లో మన పిల్లల బంగారు భవిష్యత్తుకి ఓటు ద్వారా ఇప్పుడు ప్రస్తుత ప్రభుత్వానికి బుద్ధి చెప్పి రాబోయే ఎలక్షన్లో రాష్ట్రమంతా కూడా జనసేన, బీజేపీ, తెలుగుదేశం అభ్యర్థులు గెలిపించి రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు మళ్ళీ మనం చూడాలి.